హాయ్ ఎవరివన్, ఈరోజు మనం చికెన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియో చూపిస్తాను. నేను ముందుగా 1 kg chicken తీసుకున్నాను. ఇంకా ఒక బౌల్ తీసుకొని 2 to 3 times wash చేసుకోండి. చూడండి, ఇలా పెద్ద పెద్ద పీసెస్ కట్ చేయించుకొని రండి. ఇంకా మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్, నేను 3 ఆనియన్స్ కట్ చేసుకుని పెట్టుకున్నాను, 2 పచ్చిమిరపకాయలు. ఇంకా మనం ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని 2 to 3 tablespoons oil వేయండి. ఇంకా మనం ఆయిల్ హీట్ అయ్యాక సాసోలు వేయకూడదు, జీలకర్ర వేయండి, బాగుంటుంది. ఇంకా మనం అవి వేగాక మనం ఏవైతే కట్ చేసుకుని పెట్టుకున్నామో ఆనియన్స్ అవి వేయించండి. ఇంకా అవి వేగిపోయాక మనం ఏవైతే పచ్చిమిరపకాయలు 2 తీసుకున్నానో కట్ చేసుకుని పొడుగా కట్ చేసుకుని పెట్టుకోండి, అవి వేస్తున్నాను. ఇంకా మనం తగినంత పసుపు. ఇంకా ఇవన్నీ బాగా వేగాక ఇంట్లో అల్లం పేస్ట్ చేసుకొని వేసుకోండి, బయట పేస్ట్ <clears throat> మంచిది కాదు. ఇంకా నేను ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేస్తున్నాను చూడండి, ఇవన్నీ వేగిపోయాయి అనేసి. 1 టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్. ఇవన్నీ బాగా వేగాక ఆనియన్ వేగినాకనే అల్లం పేస్ట్ వేయండి, ముందుగా వేయకండి. చూడండి, బాగా వేయించండి. ఇంకా మనం ఏవైతే టమాటాలు కట్ చేసుకున్నానో, నేనైతే 3 టమాటాలు కట్ చేసుకుని పెట్టుకున్నాను సన్నగా, అవి వేస్తున్నాను. ఇంకా ఏంటంటే టమాటాలు పెద్ద పెద్ద పీసెస్లా కట్ చేసుకుని వేసుకోవద్దు, చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకుని వేసుకోండి, బాగా వేగిపోతాయి. ఇంకా మూత పెట్టేయండి ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో. చూడండి, ఉడికిపోయాయి, అంత మెత్తగా కాకుండా ఉడికిపోయాయి. తగినంత ఉప్పు వేయండి, ఇంకా బాగా ఉడకనీకే, టమాటా ఆనియన్స్ అన్నీ బాగా వేగనీకే. ఇంకా కొత్తిమీర వేయండి. చాలామంది పుదీనా కూడా వేస్తారు, అది వేసుకున్నా కూడా ఓకే. కొత్తిమీర నేనైతే కొత్తిమీర వేస్తే ఫ్లేవర్ బాగుంటుందని వేస్తాను. మామూలుగా అయితే నాన్ వెజ్ అంటేనే పుదీనా వేస్తారు చాలామంది, కానీ పుదీనా వేయకుండా కొత్తిమీర వేసి చూడండి, కర్రీ ఎలా బాగుంటుందా లేదా అనేది తెలుస్తుంది. ఇంకా నేను 1 kg chicken wash చేసుకుని పెట్టుకున్నాను. ఇంకా అది ప్రెషర్ కుక్కర్లో వేస్తున్నాను, అవన్నీ వేగిపోయాయి అనేసి. మామూలుగా బాయిలర్ కోడి అంటారు కదా, అదైతే మామూలు ప్రెషర్ కుక్కర్లో అయితే మెత్తగా అయిపోతుందని, కానీ ఇది మెత్తగా కాదు. నేను ఎలా అయితే చేస్తున్నా మీరు అలానే చేయండి. ఇంకా ఇది బాగా మిక్స్ చేయండి. ఇంకా ఇది ఈ చికెన్ కర్రీలో ఏంటంటే చాలామంది వాటర్ వేస్తారు, కానీ ఈ కూరలో నేను వాటర్ వేయకుండానే ప్రెషర్ కుక్కర్లో ఉడకబెడుతున్నాను. ఇంకా చూడండి, ఒక 15 మినిట్స్ వరకు సిమ్లో పెట్టి వేయించండి. చూడండి, ఎక్స్ట్రా వాటర్ అంతా ఉడికింది కాబట్టి వాటర్ అనేది వచ్చేస్తున్నాయి. ఇంకా బాగా ఉడకాలంటే ఒక 1.5 స్పూన్ ఉప్పు వేయండి.
బాగా ఉడుకుతుంది. వాటర్ అనేది అవసరమే ఉండదు. మీడియం ఫ్లేమ్లో పెట్టండి. హై ఫ్లేమ్లో పెడితే వాటర్ అనేది ఇమిరిపోతాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించండి చాలు. చాలా బాగుంటుంది ఈ కర్రీ మటుకు. అన్నంలో బగారా రైస్ చేసుకొని తినండి ఈ కూరలో, చాలా బాగుంటుంది. ఇంకా నేను ఇంకా ఒక 15 మినిట్స్ మూత పెట్టేస్తున్నాను సిమ్లో. ఇంకా మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ నేను బౌల్లో తీసుకున్నాను. ఏవైతే తీసుకున్నానో నేను చెప్తాను చూడండి. గరం మసాలా 1 టేబుల్ స్పూన్, ధనియాల పొడి 2 tablespoon, 2 tablespoon chicken masala, కారం. పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి నేను కారం కొంచెం వేస్తున్నాను చూడండి. ఇంకా వాటర్ అనేది వచ్చేసింది. ఉప్పు వేసాం కదా, వాటర్ వచ్చేసింది చూడండి. వాటర్ ఏ అవసరం లేదు అసలు ఈ కూరలో. మీరు కూడా ఇలానే చేయండి. హై ఫ్లేమ్లో పెడితే మటుకు వాటర్ అయితే రావు, మీడియం ఫ్లేమ్లో పెట్టండి చాలు. ఇంకా ఒక 5 మినిట్స్ మూత పెట్టేసి చూడండి, ఇంకా బాగా ఉడికిపోయాయి చూడండి. ఇంకా మనం ఏవైతే మసాలా తీసుకున్నామో ఆ మసాలా నేను వేస్తున్నాను. నేను కారం ఎందుకు తక్కువ వేసానంటే పచ్చిమిరపకాయలు వేసాను కాబట్టి కారం తక్కువ వేసాను. ఎవరైతే పచ్చిమిరపకాయలు వేయరో కారం మటుకు 2 to 3 tablespoons వేస్తాను. కొంచెం కారంగా ఉంటేనే ఈ కర్రీ అనేది బాగుంటుంది. ఇంకా బాగా మిక్స్ చేయండి చూడండి. అసలు నేను వాటరే వేయలేదు. వాటర్ వేయకపోయినా కూడా ఆ చికెన్లో ఉన్న వాటర్ అంతా వచ్చేసింది, ఉడికింది కాబట్టి. ఇంకా ఇలానే ఒక 20 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించండి మూత పెట్టేసి. ఇంకా మూత తీసి చూడండి, వాటర్ అంతా వచ్చేసింది. ఇప్పుడు మనం తగినంత కొత్తిమీర వేయండి. కొత్తిమీర వేసేసి ఇంకా విజిల్ పెట్టేసేయండి సిమ్లో. సిమ్లో పెట్టినామంటే ఒక 15 నిమిషాలకు మీకు విజిల్ వచ్చేస్తుంది. ఇంక ఇప్పుడు మీరు చూడండి, ఉప్పు కారం అన్నీ సరిపోయాయో లేదో. నేనైతే ఆల్రెడీ చూస్తున్నాను చూడండి, ఇలా ఉంటుంది. వాటర్ వేయకుండానే ఇలా వస్తుంది. ఇంకా ఉడికిపోయింది చూడండి, ఒక 30-40%. ఇంకా నేను విజిల్ పెట్టేస్తున్నాను. 2 విజిల్స్ పెట్టండి సిమ్లో చాలు, హై ఫ్లేమ్లో పెట్టకుండా. చాలామంది కుక్కర్లో చేయరు, కానీ నేను కుక్కర్లో చేసి మీకు చూపిస్తున్నాను, త్వరగా అవుతుందనేసి. చూడండి, ఇలా 2 విజిల్స్ వస్తే చాలు. ఇంకా ఇది చల్లార్చినాక మీరు మూత తీయండి. అలానే తీసారంటే మీకు టేస్ట్ అనేది బాగుండదు. చూడండి, చల్లారిపోయింది. నేను విజిల్ తీసినా కూడా మీకు ఆవిరి రాలేదు, మీరు అలానే తీయండి. చూడండి, ఈ కర్రీ మటుకు చాలా బాగుంటుంది. చూడండి, అసలు వాటరే వేయలేదు. వాటర్ వేయకుండా కూడా ఈ కూర చాలా బాగుంది. మీరు కూడా ఇలానే ట్రై చేసి చూడండి. మా ఛానల్ చూస్తూ కర్రీ చేయండి, చాలా బాగుంటుంది. చూడండి, గ్రేవీ అయితే అంత చిక్కగా కాకుండా అంత పలచగా కాకుండా మీడియంలో ఉంది. చూడండి, చికెన్ పీస్ కూడా ఉడికిపోయింది. ఇంకా ఇది మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. ఇంకా అలానే ఎందుకు చూడండి, సర్వింగ్ బౌల్లోకి తీసుకొని అలా ఉంటుంది కర్రీ, మనకు చాలా బాగుంటుంది. ఇలా సూప్ వచ్చేటట్టుగా చేసుకోండి, వాటరే వేయకండి, అసలు కర్రీ అనేది బాగుండదు. ఈ కర్రీలో బగారా రైస్ కానీ సంగటి కానీ చాలా బాగుంటుంది. మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకా వేరే వాళ్ళకి చెప్పండి ఈ కర్రీ చేస్తే చాలా బాగుంటుంది, ఇలా చేయండి అని. ఓకేనా? Thank you.